Hello friends, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. మనం ఎగ్ బిర్యానీని ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడగాలి. ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి అందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ని కూడా ఉడికించుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఎగ్స్ని ఈ విధంగా ఒక 2 మినిట్స్ వరకు ఎగ్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఇప్పుడు అందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. అలాగే ఒక 2 బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తరుగు, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని కూడా. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 పెద్ద సైజు టమాటాని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి టమాటా పేస్ట్ని. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఈ మసాలా అన్నింటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మసాలాన్ని మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగును వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ వరకు మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో వాటర్ వేసుకుందాం. నేను 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని మరిగించుకుందాం. ఇప్పుడు వాటర్ని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందామండి. మనం ఇందాక వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి తక్కువగా ఉన్నట్లయితే.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒక 80% వరకు ఉడికినప్పుడు మనకి రైస్, ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ వరకు నిమ్మరసంని వేసుకుందాం. నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి రైస్ అనేది ఉడికిపోయింది. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం 10 మినిట్స్ వరకు అలా వదిలేసి 10 మినిట్స్ తర్వాతకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.